హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రజలందరికీ గుడ్ న్యూస్. భారీగా తగ్గిన గ్యాస్ సిలిండర్ ధర. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారం అవుతాం. వినియోగదారులకు ఒకటవ తేదీ కాస్త ఊరట లభించింది. వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధరను స్వల్పంగా తగ్గించాయి చమురు మార్కెటింగ్ కంపెనీలు. లోక్సభ ఎన్నికల మూడో దశ పోలింగ్కు సరిగ్గా వారం రోజుల ముందు వాణిజ్య గ్యాస్ సిలిండర్ను తగ్గిస్తూ ఆయిల్ మార్కెట్ కంపెనీలు నిర్ణయం తీసుకున్నాయి. ఈ నిర్ణయంతో ప్రజలకు కాస్త ఊరట లభించింది. పంతొమ్మిది కిలోల వాణిజ్య గ్యాస్ సిలిండర్పై పంతొమ్మిది రూపాయలు తగ్గిస్తున్నట్లు వెల్లడించాయి. మే ఒకటవ తేదీ నుంచి కొత్త ధరలు అమలులోకి వస్తాయని ఆయిల్ మార్కెట్ కంపెనీలు తెలిపాయి. డొమెస్టిక్ సిలిండర్ల ధరలో ఎలాంటి మార్పు లేదని స్పష్టం చేశాయి. ప్రస్తుతం తగ్గించిన ధరలతో ప్రధాన నగరాల్లో కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలు ఎలా ఉన్నాయంటే, ఢిల్లీలో పంతొమ్మిది కేజీల వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధర పదిహేడు వందల నలభై ఐదు పాయింట్ యాభై పైసలకి అందుబాటులో ఉంటుంది. లో కోల్కతాలో కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర పద్దెనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలకు ఉండగా, హైదరాబాద్లో గ్యాస్ సిలిండర్ ధర పంతొమ్మిది వందల తొంభై నాలుగు పాయింట్ యాభై పైసలకు చేరింది. గృహ వినియోగ సిలిండర్ ధర మాత్రం ఎలాంటి మార్పు లేదు. పద్నాలుగు పాయింట్ రెండు కిలోల సిలిండర్ ధర హైదరాబాద్లో ఎనిమిది వందల యాభై ఐదు వద్ద స్థిరంగా కొనసాగుతుంది. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.